Breaking news, కాసేపట్లో రాచకొండ సిపి కార్యాలయానికి manchu manoj, ఆయన సతీమణి మౌనిక, విష్ణు చేరుకోనున్నారు. రాత్రి జల్పల్లిలో గొడవపై సిపి నోటీసులు జారీ చేసి విచారణకు హాజరవ్వాల్సిందిగా కోరారు. అయితే mohan babu కూడా విచారణకు హాజరవ్వాల్సి ఉండగా ప్రస్తుతం ఆయన ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. మీడియా మిత్రులపై జరిగిన దాడి ఘటనపై manchu manoj స్పందించారు. మీడియా మిత్రులకు ఆయన క్షమాపణ చెప్పారు. సాయంత్రం ప్రెస్ మీట్ పెట్టి జరిగిందంతా వివరిస్తానని manchu manoj స్పష్టం చేశారు. ఇసుక కాసేపట్లో రాచకొండ సిపి కార్యాలయానికి manchu manoj, ఆయన సతీమణి మౌనిక, విష్ణు కాసేపట్లో హాజరవ్వనున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ లారీ అందిస్తారు. ఎస్ లారీ, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి? మరోపక్క mohan babu కూడా హాస్పిటల్లో ఉన్నట్లు తెలుస్తుంది. అసలు ఆయనకి ఏం జరిగింది? దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
గత 3 రోజుల నుంచి కూడా mohan babu కుటుంబంలో తీవ్ర విభేదాలు కూడా చోటు చేసుకుంటున్నటువంటి పరిస్థితి. అయితే ప్రస్తుతం mohan babu అయితే గచ్చిబౌలిలోని కాంటినెంటల్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ అందుకుంటున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే నిన్న జరిగినటువంటి ఘర్షణలో భాగంగా ఆయనకు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయని చెప్పేసి హాస్పిటల్లో జాయిన్ చేశారు. ప్రస్తుతం ఆయన వైద్యులకు అందుబాటులో ఉన్నారని చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతం మరికొద్ది సేపట్లో ఇటు రాచకొండ దగ్గర సిపి ఆఫీస్ కి అయితే చేరుకోబోతున్నారు manchu manoj తో పాటు manchu vishnu. అలాగే ఇటు mohan babu పైన కూడా కేసులు నమోదు చేశారు. కానీ mohan babu పరిస్థితి అయితే కాస్త ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నందుకు ఆయన సిపి ఆఫీస్ కి చేరుకోలేనటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే నిన్న విషయానికి వస్తే నిన్న జల్పల్లిలో ఉన్నటువంటి mohan babu ఇంటి వద్ద అయితే పూర్తిగా ఉద్రిక్తత పరిస్థితులు అయితే నెలకొన్నటువంటి పరిస్థితి. ఆ వెంటనే అక్కడ దీంతో అక్కడ చూసుకోవచ్చు, నిన్న మంచు ఫ్యామిలీలో చోటు చేసుకున్నటువంటి గొడవల కారణంగా ఈ రోజు mohan babu ఆరోగ్యం క్షీణించిందని కూడా ఇటు కుటుంబ సభ్యులు అలాగే అతని భార్య కూడా ఇప్పటికే ఆసుపత్రిలోనే ఉన్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే ఆయన ఆరోగ్యం బాలేదు అని చెప్పేసి కూడా ఇటు వైద్యులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇక మంచు ఫ్యామిలీలో విభేదాలు అయితే ఒక రకంగా తారస్థాయికి చేరుకున్నాయని చెప్పుకోవచ్చు. ఇటు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇటు మంచు ఫ్యామిలీ గురించే చర్చలు కూడా కొనసాగుతున్నాయని చెప్పుకోవచ్చు. పూర్తిగా జల్పల్లిలోని mohan babu ఇంటి వద్ద అయితే ఒక రకమైనటువంటి ఉద్రిక్తత వాతావరణం అయితే కనిపిస్తుంది. అయితే తనపై కొందరు గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారని, ఇటు తనకు తన భార్యకు ప్రాణహాని ఉందని ఇప్పటికే manchu vishnu అయితే manchu manoj అయితే ఇప్పటికే పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్ లో అయితే ఫిర్యాదు చేయడం, ఆ వెంటనే కూడా mohan babu సైతం ఇటు కొడుకు నుంచి కూడా తనకు ప్రాణహాని ఉందని ఇటు రాచకొండ పోలీస్ కమిషనర్ కు ఫిర్యాదు చేయడం, ఇటు ఈ ఇద్దరు కూడా ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి. అయితే దీంతో మనోజ్ పైన అలాగే ఆయన భార్య మౌనిక పైన కూడా ఇటు పోలీసులు కూడా కేసులు నమోదు చేయడం జరిగింది. అయితే ఈ విషయం ఈ మొత్తం కూడా ఈ విషయాలు mohan babu అలాగే manchu manoj ఇద్దరు కూడా పరస్పరం కేసులు నమోదు చేయడం జరిగింది. ఇద్దరి పైన కూడా విచారణ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇటు ఆగంతకులు నా పైన దాడి చేశారని చెప్పేసి manchu manoj, అలాగే మోహన్ బాబు తనకు ప్రాణహాని ఉందని చెప్పేసి తను, సో మొత్తం మీద ఒక ఫ్యామిలీ వార్ నడుస్తుందని చెప్పుకోవచ్చు. అయితే నిన్న ఒకసారి నైట్ అయితే నిన్న మోహన్ బాబు అక్కడ ఇంటి దగ్గర ఉన్నటువంటి పరిస్థితిలో అక్కడ manchu manoj అయితే లోపలికి అలో చేయనటువంటి పరిస్థితి. అదే టైంలో తన కూతురు తన లోపల ఉంది, తనని నేను తీసుకోవాలి, తనను చూడాలి అని ఎంత ప్రాధేయపడినా కూడా గేట్లు ఓపెన్ చేయని పరిస్థితి. అప్పుడు ఆ టైంలో చాలా ఘర్షణలు కూడా చోటు చేసుకున్నాయి. అయితే దీంతో అక్కడికి లోపలికి వెళ్ళినటువంటి మీడియాపై కూడా మోహన్ బాబు ఒక్కసారిగా కూడా నిన్న నైట్ దాడి చేసినటువంటి పరిస్థితి. అయితే నిన్న మీడియాపై కూడా మోహన్ బాబు అరాచకం సృష్టించారని చెప్పుకోవచ్చు కూడా. అయితే తన మోహన్ బాబు పూర్తిగా సహనాన్ని కోల్పోయి విచక్షణారహితంగా కూడా ఒక మీడియా ప్రతినిధిపై అయితే దాడి చేయడం, మైక్ లాగి మరీ ఇటు ప్రతినిధిపై కూడా ఆయన దాడి చేయడంతో ఆ ప్రతినిధి కూడా పూర్తిగా ఇప్పుడు విషమ పరిస్థితి అని కూడా చెప్పుకోవచ్చు. ఆయన పూర్తిగా ప్లాస్టిక్ సర్జరీ చేయాలని ఇటు వైద్యులు కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ ఘటనలో మొత్తం కూడా ఇటు సదరు అక్కడ ఉన్నటువంటి మీడియా ప్రతినిధులందరికీ కూడా చాలా వరకు కూడా గాయాలయ్యి అందరినీ కూడా తోసివేయడం కూడా జరిగినటువంటి పరిస్థితి. అయితే మొత్తం కూడా ఈ విషయం తెలుసుకున్నటువంటి ఇటు పోలీసులు కూడా మోహన్ బాబు గన్ సీజ్ చేయాలని కూడా ఇటు ఉన్నతాధికారులు కూడా ఆదేశాలకు ఇప్పటికే జారీ చేయడం జరిగింది. అయితే మోహన్ బాబుతో పాటు కూడా ఇటు manchu vishnu గన్ కూడా సీజ్ చేయాలని ఇప్పటికే అధికారులను కూడా ఆదేశించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇటు జూబ్లీ హిల్స్ నుంచి కూడా గన్ లైసెన్సులు కూడా పొందినటువంటి చూసుకోవచ్చు. ఇటు మోహన్ బాబు అలాగే manchu vishnu ఇద్దరు కూడా గన్ లైసెన్స్ ను పొందినటువంటి పరిస్థితి. అయితే ఈ ఇద్దరు కూడా ఇప్పుడు ప్రజెంట్ గా అయితే ఇద్దరు తుపాకులను కూడా లైసెన్సులు మొత్తం కూడా సీజ్ చేయాలని ఇప్పటికే స్వాధీనం చేసుకోవాలంటూ కూడా ప్రభుత్వం నుంచి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో ఓవరాల్ గా మనం చూసుకున్నట్లయితే ఒక ఘర్షణ వాతావరణాలు అయితే ఇప్పుడు చోటు చేసుకుంటున్నాయని చెప్పుకోవచ్చు. మొత్తం మీద అయితే మరికొద్ది సేపట్లో ఇటు సిపి ఆఫీస్ కి అయితే ఇటు మంచు విష్ణుతో పాటు manchu manoj అయితే అక్కడికి చేరుకోబోతున్నారు. అయితే
ఎస్ లహరి, ఈ విచారణ అంశం ఒక ఎత్తు అయితే కూడా సాయంత్రము మీడియా ముందుకు వస్తా అంటూ మనోజ్ కూడా కమెంట్స్ చేయడం జరిగింది. ఏంటి ఒకవేళ సాయంత్రం మీడియా ముందుకు వచ్చి మనోజ్ ఎలాంటి అంశాలు తెర మీద ఉంచనున్నారు?
ఎస్ సునీత, మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే manchu manoj ఇప్పటికే నిన్న మనకు మీడియా ప్రతినిధులతో మాట్లాడిన విషయం ఏంటంటే, నాకు ఎలా ఆస్తి వివాదాల్లో కొన్ని రోజుల నుంచి ఘటనలు చోటు చేసుకుంటున్నాయి, నాకు ఆస్తి మీద వ్యామోహం లేదు, నాకు నా భార్యకి నా బిడ్డకు ప్రొటెక్షన్ గా నేను ఉండాలి, వాళ్ళ మీదకి ఇంట్లో నేను ఉన్నా కాబట్టి సరిపోయింది, నేను ఇంట్లో లేని టైంలో వాళ్ళకి ఏమైనా జరిగితే నేను తట్టుకోలేను, మాకు ఫుల్ గా ప్రొటెక్షన్ కావాలని ఇటు ఏపీ తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని కూడా ఆయన కోరడం జరిగింది. ఇటు కుటుంబ సభ్యుల్లో ఎన్నో వివాదాలు కూడా చోటు చేసుకుంటూనే ఉంటాయి, అవి పర్సనల్ గా ఉండాలి, కానీ అఫీషియల్ గా బయటకు వచ్చాయంటే నా పైన దాడి చేయాల్సిన అవసరం ఏంటి అని చెప్పేసి కూడా తను చెప్పడం జరిగింది. అయితే ఓవరాల్ గా ఇప్పటి వరకు చూసిన విషయం అయితే మామూలుగా లోపల ఎన్ని వివాదాలు ఉన్నా ఎన్ని తగాదాలు ఉన్నా లోపల ఫ్యామిలీ వార్లు అనేటివి నడుస్తూనే ఉంటాయి.
ఎస్ లహరి, మీరు లైన్ లోనే ఉండండి.
కానీ
manchu manoj స్పందించారు, ఆయన ఏం మాట్లాడారు ఇప్పుడు చూసే ప్రయత్నం చేద్దాం.
ఇది కూడా పడతానండి, ఈ ఇష్యూ క్లియర్ చేయండి, మాట్లాడుకుందాం అంటే చాలా దురుసుగా రిప్లైలు పెట్టారు. నేను ప్రతిదీ ఈరోజు సాయంత్రం 5:30కి ప్రెస్ మీట్ పెట్టి ఇన్నాళ్ళు ఆగానండి, ఇంకా ఆగలేను. ఈరోజు ఈవినింగ్ ప్రతిదీ చెప్పేస్తాను. ఆ రోజు నేను పోలీసు సపోర్ట్ అడిగినప్పుడు స్టేషన్కి 100కి ఎందుకు ఫోన్ చేశాను, ఆ 100 దగ్గర నుంచి నేను పర్మిషన్ ఇస్తున్నాను, నాకు ప్రాబ్లం లేదు, మీరు ఒప్పుకుంటే మీరు మీ వల్ల అయితే 100లో నేను ఏం మాట్లాడానో మీరు తీసుకొని వినండి. సార్ what is happening, నేను కావాలంటే కాలు మీద కూడా పడతానండి, ఈ ఇష్యూ క్లియర్ చేయండి, మాట్లాడుకుందాం అంటే చాలా దురుసుగా రిప్లైలు పెట్టారు. నేను ప్రతిదీ ఈరోజు సాయంత్రం 5:30కి ప్రెస్ మీట్ పెట్టి ఇన్నాళ్ళు ఆగానండి, ఇంకా ఆగలేను. ఈరోజు ఈవినింగ్ ప్రతిదీ చెప్పేస్తాను. ఆ రోజు నేను పోలీసు సపోర్ట్ అడిగినప్పుడు స్టేషన్కి 100కి ఎందుకు ఫోన్ చేశాను, ఆ 100 దగ్గర నుంచి నేను పర్మిషన్ ఇస్తున్నాను, నాకు ప్రాబ్లం లేదు, మీరు ఒప్పుకుంటే మీరు మీ వల్ల అయితే 100లో నేను ఏం మాట్లాడానో మీరు తీసుకొని వినండి. సార్ what is happening, నేను కావాలంటే కాలు మీద కూడా పడతాను.
ఎస్, ఇక manchu manoj మీడియాతో మాట్లాడడం మనం ఇప్పుడు చూస్తాము. అసలు 100కి కాల్ చేసి కూడా ఆయన మాట్లాడడం జరిగింది. 100తో ఏం మాట్లాడానో కూడా క్లియర్ గా వినండి అంటూ కూడా ఒక పర్మిషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో దీని గురించి డీటెయిల్స్ చూసాం.
ఎస్ సుమిత, ఇప్పటివరకైతే మనం చూసిన మొత్తం కూడా ఒక ఫ్యామిలీ వార్ నడుస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు ప్రస్తుతం మనోజ్ అయితే కుటుంబంలో జరుగుతున్నటువంటి వివాదం ఏదైతే ఉందో దీనికి పూర్తిగా తను తీవ్రంగా భావోద్వేగానికి గురైనటువంటి పరిస్థితి కూడా మనం విజువల్స్ లో చూసుకోవచ్చు. అయితే నిన్న జరిగినటువంటి పూర్తిగా వాగ్వివాదాలు కావచ్చు, ఘర్షణలు కావచ్చు, దీనికైతే మనకు క్షమాపణలు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే తను కోరుకున్నది ఒకటే, ఇటు ఆస్తి విషయాలు ఒకవైపు ఉంటే నా భార్య నా కూతురు ని ఎందుకు లాగుతున్నారని మెయిన్ ఇష్యూ అయితే ఇప్పుడు తను చెప్తున్నటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే చూసుకోవచ్చు, నిన్న గేటు బయటనే manchu manoj ని బయట నించోపెట్టి నా కూతురు లోపల ఉంది, నన్ను నేను చూడాలి నా కూతురు అని చెప్పేసి తను వేడుకోవడం కూడా జరిగింది. అయినా కూడా నిన్న manchu vishnu అయితే తన బౌన్సర్లతో manchu manoj బౌన్సర్లను కూడా కొట్టించే ప్రయత్నం కూడా చేయడం జరిగింది.
ఓకే,
సో మొత్తం మీద అయితే ఈ సమస్యకు పరిష్కారం చూపాలని చెప్పేసి కూడా ఇటు చాలా వరకు కూడా తన భావోద్వేగానికి గురవుతున్నటువంటి పరిస్థితి. అయితే ఈవినింగ్ వరకు అసలు ఇప్పుడు వరకు కమిషనరేట్ ఆఫీస్ కి వెళ్ళిన తర్వాత, సిపి ఆఫీస్ కి వెళ్ళిన తర్వాత అసలు ఏం జరుగుతుంది, పోలీసులు వీళ్ళపైన కేసులు నమోదు చేశారు, ఇరువురు అయితే కేసులు నమోదు చేసుకోవడం జరిగింది. సో దీనిపైన పోలీసులు అసలు ఏ విధంగా స్పందిస్తారు, ఏ విధంగా వీళ్ళపైన చర్యలు తీసుకుంటారు అనేది వేచి చూడాల్సిన సిచ్యువేషన్ సునీత.
ఎస్ లహరి, మీరు అలాగే లైన్ లో ఉండండి. ఎస్, ఇప్పటి వరకు మనోజ్ స్పందన మళ్ళీ ఒకసారి చూద్దాం.
నిన్న అంత చెప్పిన తర్వాత కూడా మా ఇంట్లోనే నన్ను కొట్టేటప్పుడు అతని కారు నింది వెనకాల నుంచి అలాగే వెళ్ళిపోయారు అందరూ ఉండంగానే. మీరు అతని కారు నంబరు, అతని సిగ్నల్ని దయచేసి ట్రాక్ చేయండి. అన్ని కంప్లైంట్లు పెట్టిన తర్వాత కూడా మా ఇంట్లో ఎందుకున్నాడు ఆ దొంగ? మీరు దయచేసి ఇది ఇమీడియట్గా చేసుకోండి. నేను సాయంత్రం లోపల ఒకసారి
మీ చొక్కా చినిగింది నిన్న, ఎవరు దాడి చేశారు?
సార్, ఒక్కసారి మీరు అన్నారు ఇందాక మా నాన్న దేవుడు అని చెప్పి, ఎవరు ప్రభావితం చేస్తే తను మారాల్సి వచ్చింది?
చెప్తాను సార్. ఇది మా నాన్న మీ షోల్డర్ మీద గన్ను పెట్టి కాలుస్తున్నారండి, క్లియర్గా కాలుస్తున్నారు. ఆయన నేను పనులు చేసుకుంటూ అన్ని రకరకాలుగా ఉన్నప్పుడు ఆయన బ్రెయిన్ వాష్ చేసుకొని నా వ్యక్తిగత జీవితంలో బయట పెట్టి నన్ను, నా వ్యక్తిగత జీవితం తప్ప అది కూడా నేనేం తప్పు చేయలేదండి. నేను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను, ఆ అమ్మాయి కోసం పోరాడాను. దాంట్లో తప్పేంటంటే నాకు అర్థం కావట్లేదు. అండ్ ఈరోజు వచ్చి 10 మందికి నిలబడినప్పుడు నేను చెడ్డోడిని అయిపోయాను. ఎక్కడ సైన్ పెట్టమంటే పెట్టాను, రమ్మంటే వచ్చాను, పొమ్మంటే పోయాను, ఎన్ని సినిమాలు చేయమంటే అన్ని సినిమాలు చేశాను. విజయ్ అనే వ్యక్తి నిన్న అంత చెప్పిన తర్వాత కూడా మా ఇంట్లోనే నన్ను కొట్టేటప్పుడు అతని కారు నింది వెనకాల నుంచి అలాగే వెళ్ళిపోయారు అందరూ ఉండంగానే. మీరు అతని కారు నంబరు, అతని సిగ్నల్ని దయచేసి ట్రాక్ చేయండి. అన్ని కంప్లైంట్లు పెట్టిన తర్వాత కూడా మా ఇంట్లో ఎందుకున్నాడు ఆ దొంగ? మీరు దయచేసి ఇది ఇమీడియట్గా చేసుకోండి. నేను సాయంత్రం లోపల ఒకసారి
మీ చొక్కా చినిగింది నిన్న, ఎవరు దాడి చేశారు?
సార్, ఒక్కసారి మీరు అన్నారు ఇందాక మా నాన్న దేవుడు అని చెప్పి, ఎవరు ప్రభావితం చేస్తే తను మారాల్సి వచ్చింది?
చెప్తాను సార్. ఇది మా నాన్న మీ షోల్డర్ మీద గన్ను పెట్టి కాలుస్తున్నారండి, క్లియర్గా కాలుస్తున్నారు. ఆయన నేను పనులు చేసుకుంటూ అన్ని రకరకాలుగా ఉన్నప్పుడు ఆయన బ్రెయిన్ వాష్ చేసుకొని నా వ్యక్తిగత జీవితంలో బయట పెట్టి నన్ను, నా వ్యక్తిగత జీవితం తప్ప అది కూడా నేనేం తప్పు చేయలేదండి. నేను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను, ఆ అమ్మాయి కోసం పోరాడాను. దాంట్లో తప్పేంటంటే నాకు అర్థం కావట్లేదు. అండ్ ఈరోజు వచ్చి 10 మందికి నిలబడినప్పుడు నేను చెడ్డోడిని అయిపోయాను. ఎక్కడ సైన్ పెట్టమంటే పెట్టాను, రమ్మంటే వచ్చాను, పొమ్మంటే పోయాను, ఎన్ని సినిమాలు చేయమంటే అన్ని సినిమాలు చేశాను. మరి ఇంత క్యారెక్టర్ అసాసినేషను నేను చేయని దానికి ఇచ్చేశారు, వచ్చేసారు, చేశారని, నా భార్య వచ్చిన తర్వాత నేను చెడ్డోడినయ్యానని, అదే వాళ్ళ తల్లిదండ్రులు ఉండుంటే గమ్మునుంటారా అండి? ఈరోజు నేను గమ్మునుంటే ఎలా అండి? తనకి తల్లి అయినా తండ్రి అయినా అన్నీ నేనే అండి. ఈరోజు తను వాళ్ళ ఇంట్లో ఆధారపడదు, నేను మా ఇంట్లో ఆధారపడను. నేను నా సినిమాలు చేసుకుంటున్నాను. తను సొంతంగా ఒక టాయ్ కంపెనీ పెట్టుకుంది. లాక్డౌన్లో నా అహం బ్రహ్మాస్మి సినిమా మా ప్రేమ కోసం ఆపేసినప్పుడు నిర్దాక్షిణంగా నేను చెన్నైకి షిఫ్ట్ అయిపోయి ఈ ఊర్లో వద్దని మేము అక్కడ కూర్చొని, నేను మనోజ్ నువ్వు బొమ్మలు గీస్తావు కదా, కథలు రాస్తావు కదా, బొమ్మలకి ఆత్మనిర్భర్ అని నరేంద్ర మోడీ గారు ఇది అనౌన్స్ చేశారు. సార్ what is happening, నేను కావాలంటే కాలు మీద కూడా పడతానండి, ఈ ఇష్యూ క్లియర్ చేయండి, మాట్లాడుకుందాం అంటే చాలా దురుసుగా రిప్లైలు పెట్టారు.
నేను ప్రతిదీ ఈరోజు సాయంత్రం 5:30కి ప్రెస్ మీట్ పెట్టి ఇన్నాళ్ళు ఆగానండి, ఇంకా ఆగలేను. ఈరోజు ఈవినింగ్ ప్రతిదీ చెప్పేస్తాను. ఆ రోజు నేను పోలీసు సపోర్ట్ అడిగినప్పుడు స్టేషన్కి 100కి ఎందుకు ఫోన్ చేశాను, ఆ 100 దగ్గర నుంచి నేను పర్మిషన్ ఇస్తున్నాను, నాకు ప్రాబ్లం లేదు, మీరు ఒప్పుకుంటే మీరు మీ వల్ల అయితే 100లో నేను ఏం మాట్లాడానో మీరు తీసుకొని వినండి. విజయ్ అనే వ్యక్తి నిన్న అంత చెప్పిన తర్వాత కూడా మా ఇంట్లోనే నన్ను కొట్టేటప్పుడు అతని కారు నుండి వెనకాల నుంచి అలాగే వెళ్ళిపోయారు అందరూ ఉండంగానే. మీరు అతని కారు నంబరు, అతని సిగ్నల్ని దయచేసి ట్రాక్ చేయండి. అన్ని కంప్లైంట్లు పెట్టిన తర్వాత కూడా మా ఇంట్లో ఎందుకున్నాడు ఆ దొంగ? మీరు దయచేసి ఇది ఇమీడియట్గా చేసుకోండి. నేను సాయంత్రం లోపల ఒకసారి
మీ చొక్కా చినిగింది నిన్న ఎవరు దాడి చేశారు? మీరు అన్నారు ఇందాక మా నాన్న దేవుడు అని చెప్పి, ఎవరు ప్రభావితం చేస్తే తను మారాల్సి వచ్చింది?
చెప్తాను సార్. ఇదిగో మా నాన్న మీ షోల్డర్ మీద గన్ను పెట్టి కాలుస్తున్నారండి, క్లియర్గా కాలుస్తున్నారు. ఆయన నేను పనులు చేసుకుంటూ అన్ని రకరకాలుగా ఉన్నప్పుడు ఆయన బ్రెయిన్ వాష్ చేసుకొని నా వ్యక్తిగత జీవితంలో బయట పెట్టి నన్ను, నా వ్యక్తిగత జీవితం తప్ప అది కూడా నేనేం తప్పు చేయలేదండి. నేను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను, ఆ అమ్మాయి కోసం పోరాడాను. దాంట్లో తప్పేంటంటే నాకు అర్థం కావట్లేదు. అండ్ ఈరోజు వచ్చి 10 మందికి నిలబడినప్పుడు నేను చెడ్డోడిని అయిపోయాను. ఎక్కడ సైన్ పెట్టమంటే పెట్టాను, రమ్మంటే వచ్చాను, పొమ్మంటే పోయాను, ఎన్ని సినిమాలు చేయమంటే అన్ని సినిమాలు చేశాను. మరి ఇంత క్యారెక్టర్ అసాసినేషను నేను చేయని దానికి ఇచ్చేశారు, వచ్చేసారు, చేశారని, నా భార్య వచ్చిన తర్వాత నేను చెడ్డోడినయ్యానని, అదే వాళ్ళ తల్లిదండ్రులు ఉండుంటే గమ్మునుంటారా అండి? ఈరోజు నేను గమ్మునుంటే ఎలా అండి? తనకి తల్లి అయినా తండ్రి అయినా అన్నీ నేనే అండి. ఈరోజు తను వాళ్ళ ఇంట్లో ఆధారపడదు, నేను మా ఇంట్లో ఆధారపడను. నేను నా సినిమాలు చేసుకుంటున్నాను. తను సొంతంగా ఒక టాయ్ కంపెనీ పెట్టుకుంది. లాక్డౌన్లో నా అహం బ్రహ్మాస్మి సినిమా మా ప్రేమ కోసం ఆపేసినప్పుడు నిర్దాక్షిణంగా నేను చెన్నైకి షిఫ్ట్ అయిపోయి ఊర్లో వద్దని మేము అక్కడ కూర్చొని, నేను మనోజ్ నువ్వు బొమ్మలు గీస్తావు కదా, కథలు రాస్తావు కదా, బొమ్మలకి ఆత్మనిర్భర్ అని నరేంద్ర మోడీ గారి.
చూసాం, ఇన్ని రోజులు ఆగాని ఇక్కడ నుంచి ఇక ఆగను అంటూ కూడా మనోజ్ కమెంట్స్ చేస్తున్నారు. మరోపక్క తన నాన్న గురించి కూడా క్లియర్ గా చెప్పడం జరిగింది. ఏదేమైనా ఈరోజు సాయంత్రం 5:30కు అన్ని కూడా క్లియర్ గా చెప్పేస్తానంటూ కూడా మీడియాకు చెప్పడం జరిగింది. ఎస్, దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ లహరి అందిస్తారు. ఎస్ లహరి, మనకు క్లియర్ గా కనిపిస్తుంది అటు manchu manoj స్పందనలో భాగంగా అటు విజయ్ అనే పేరును ప్రత్యేకంగా తీసుకొచ్చారు. ఆ దొంగ ఎందుకున్నారు, అతని కార్ని ట్రాక్ చేయండి, అతని నంబర్ తీసుకోండి అంటూ కూడా, కార్ నంబర్ తీసుకోండి అంటూ కూడా కొన్ని కమెంట్స్ చేస్తున్నారు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి లహరి?
సునీత, ఇప్పుడు ప్రస్తుతం manchu manoj చెప్పినటువంటి విషయాలు కూడా పూర్తిగా ఆదివారం రోజు కూడా తను పోలీసులకి చెప్పడం జరిగింది. ఎందుకంటే తను ఆ రోజు ఆదివారం రోజు కూడా ఉదయం మధ్యాహ్నం సమయంలో తన ఇంటికి విజయ్ అనే వ్యక్తులు అలాగే మోహన్ బాబుకి సంబంధించినటువంటి వ్యక్తులు వచ్చారు. కొంతమంది ఆగంతకులు కూడా వచ్చారు. ఎవరో మా పైన దాడి చేశారు, నా భార్య పైన దాడి చేశారు, నేను ఇంట్లో ఉన్న కాబట్టి సరిపోయింది, నేను అడ్డుకోవడంతో నా పైన కూడా దాడి చేశారని చెప్పేసి కూడా ఆ రోజు 100కి డయల్ చేయడం, అలాగే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, అక్కడ ఎస్ఐకి కూడా పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు సాయంత్రం కూడా కేసు కూడా నమోదు చేయడం జరిగింది. ఎందుకంటే ఆ కేసు ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయడం జరిగింది. నా పైన ఆగంతకులు కొంతమంది దాడి చేశారు, సీరియస్ యాక్షన్ తీసుకోండి అని చెప్పేసి కూడా తను చెప్పడం జరిగింది. అయితే విజయ్ అనే వ్యక్తి మాత్రము పూర్తిగా మొదటి నుంచి కూడా వింటున్నటువంటి పేరు అని చెప్పుకోవచ్చు. అతను ప్రధానంగా మోహన్ బాబుకి సంబంధించినటువంటి వ్యక్తులు అని చెప్పేసి ఇప్పటికే manchu manoj కూడా కొన్ని విషయాలు చెప్పినటువంటి పరిస్థితి. అయితే తను పూర్తిగా అక్కడ ఎవరైతే ఆగంతకులు అక్కడ దాడి చేశారో ఆ విజువల్స్ చూద్దామంటే కూడా కనీసం ఆ ఇంటికి సంబంధించినటువంటి సీసీటీవీ ఫుటేజ్ కూడా వాళ్ళు దొంగిలించి తీసుకెళ్లారు అనే విషయం కూడా పోలీసులకు ఇటు manchu manoj చెప్పినటువంటి పరిస్థితి. మరి అసలు వాళ్ళు ఎందుకు దాడి చేశారు, ఏంటి, ఇవన్నీ కూడా లోపల ఫ్యామిలీ ఇష్యూస్ అని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇన్ని రోజులు కూడా నాలుగు గోడల మధ్య ఒకరినొకరు కొట్టుకున్నారు, తిట్టుకున్నారు, ఈ ఎవరికి కూడా తెలియదు. కానీ ఇప్పుడు ప్రస్తుతం అయితే వివాదంగా మారిందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం manchu manoj కోరుకుంటుంది ఒకటి, ఇన్ని రోజులు ఏం చేసినా నా తండ్రి ఏం చెప్పినా సరే నేను విన్నాను, కానీ కేవలం నా ఫ్యామిలీ అంటే నా ప్రేమ విషయంలోనే నాన్నగారు పూర్తిగా వ్యతిరేకమయ్యారు, తన విషయంలోనే ఇలా మాట్లాడుతున్నారని చెప్పేసి manchu manoj చెప్తున్నటువంటి విషయం అయితే మనకు క్లియర్ గా కనిపిస్తుంది. అలాగే తనను ఇష్టపడి పెళ్లి చేసుకున్నాను, మౌనిక ఇప్పుడు తనకు పేరెంట్స్ లేరు, తనకు అన్ని నేనే, అలాంటిది నేను కేర్ గా చూసుకోవాలి, అలాంటి వ్యక్తి పైన ఇలా పెళ్ళయిన తర్వాత మారిపోయా అని చెప్పేసి కూడా నిన్న mohan babu audio రిలీజ్ కూడా మనకి బయటపడినటువంటి పరిస్థితి. సో నిన్న mohan babu audio రిలీజ్ లో కూడా ఇదే, నేను అల్లారి ముద్దుగా పెంచాను, ఇప్పుడు బయట బట్టబయలుగా మన ఫ్యామిలీ గురించి మాట్లాడుతున్నారు, సో నువ్వు నీ పెళ్ళైన తర్వాత పూర్తిగా మారిపోయావు అనే విషయాలు అయితే మనకు నిన్న mohan babu audio రిలీజ్ లో అయితే అర్థమైంది. కానీ ఈ రోజు manchu manoj చెప్తున్నటువంటి విషయం కూడా మనకు తేటతెల్లమవుతుంది. ఎందుకంటే తను నేను ప్రేమించి పెళ్లి చేసుకున్న తనకు అన్ని నేనే తనను లైఫ్ లీడ్ చేయాలి, అలాంటి నేను అండగా ఉండాలి అని చెప్పేసి ఇప్పుడు manchu manoj చెప్తున్నాడు. కానీ ఓవరాల్ గా అయితే ఇది ఒక ఫ్యామిలీ వివాదం చెప్పుకోవచ్చు. ఫ్యామిలీ వివాదం కాస్త బట్ట బయలు అయిపోయి తీవ్రంగా వివాదంగా మారిందని చెప్పుకోవచ్చు. మొత్తం కానీ కొట్టుకోవడం, తిట్టుకోవడం, వాగ్వివాదాలు, ఘర్షణలు ఇలాంటివి ప్రాణానికి హాని కలిగించే విషయాలు కూడా చోటు చేసుకుంటున్నాయి. కాబట్టి దీనిపైన ఓవరాల్ గా పోలీసులు కూడా ఎంట్రీ ఇచ్చారని చెప్పుకోవచ్చు. సో మొత్తం మీద అయితే ఈ రోజు సాయంత్రం అయితే manchu manoj ఇంకా క్లియర్ కట్ గా చెప్తాను అని చెప్పేసి కూడా మనకి ఇప్పుడు చెప్పడం జరిగింది. సో ఇప్పుడు
ఎస్ లహరి, అటు మనోజ్ కూడా చెప్పడం జరిగింది ఇలాంటి రోజు ఒకటి వస్తుందని నేను కూడా అనుకోలేదంటూ కూడా క్లియర్ గా చెప్పారు. అండ్ ఇంకొకటి కూడా ఈ గొడవల మధ్యలో వాళ్ళ అమ్మ నలిగిపోతున్నారంటూ కూడా కామెంట్స్ చేస్తున్నారు. ఏంటి దీనికి సంబంధించి?
ఎస్, ఇప్పటి వరకైతే ఎవరికైనా సరే ఒక ఫ్యామిలీ అన్న తర్వాత పిల్లలు అంటే చాలా ఇష్టంగా ఆ తల్లికి ఉంటుంది, తను మాతృ ప్రేమ అని కూడా చెప్పుకోవచ్చు. అలాంటిది తండ్రి కొడుకుల మధ్య ఇద్దరికి మధ్య గొడవలు అవుతున్నటువంటి పరిస్థితి. సో పూర్తిగా తల్లి అనారోగ్య పరిస్థితికి గురవుతుంది, అలాగే తను మానసికంగా కూడా ఇబ్బంది పడుతుందని చెప్పేసి నిన్న మోహన్ బాబు కూడా ఆడియో రిలీజ్ లో కూడా చెప్పడం జరిగింది. నేను మీ అమ్మ ఎంతగానో బాధపడుతున్నా అని చెప్పేసి నిన్న మోహన్ బాబు కూడా ఆడియో రిలీజ్ లో బయటపడింది. అలాగే ఇప్పుడు కూడా manchu Manoj ఇలా ఇష్యూస్ రైజ్ అవుతున్న కొద్దీ ఇంట్లో ఫ్యామిలీ ఇష్యూస్ ఇలా బట్ట బయలయ్యేసరికి అందరూ కూడా ఒక్కసారిగా లోపల ఇష్యూస్ అనేది రైజ్ అవుతున్నటువంటి పరిస్థితి.
Okay
సో మొత్తం మీద అయితే మరికొద్దిసేపట్లో సిపి ఆఫీస్ కి చేరుకోబోతున్నారు. మళ్ళీ అక్కడ ఏం జరుగుతుందనే విషయం అయితే కాస్త ఆసక్తికరంగా ఉంది అని చెప్పుకోవచ్చు Sunitha.
right Lahari, thank you. ఇక కాసేపట్లో అటు రాచకొండ సిపి కార్యాలయానికి manchu manoj, ఆయన సతీమణి మౌనిక, విష్ణు చేరుకోనున్నారు. మరోపక్క మోహన్ బాబు ఆసుపత్రిలో ఉన్నారు. సో మొత్తం మీద చూస్తే ఈ గ్యాప్ లో అటు manchu manoj కూడా మీడియాతో మాట్లాడడం జరిగింది. ఆయన ఏం మాట్లాడారో కూడా మళ్ళీ చూసే ప్రయత్నం చేద్దాం.
మీ నరేంద్ర మోడీ గారు అనౌన్స్ చేశారు, ఈ బొమ్మలు నీకు బొమ్మలు ఇష్టం, పిల్లలు ఉన్నారు, మనమే క్రియేట్ చేద్దాం బొమ్మలు అంటే లాక్డౌన్ లో నేను డ్రాయింగ్లు చేసి కథలు రాసుకొని నా ఫ్రెండ్స్ దగ్గర కొంచెం కొంచెం అప్పులు చేసుకొని మేమే పెట్టుబడులు పెట్టుకుంటూ, నా ఫ్రెండ్స్ కూడా పెద్ద ఎక్కువ కష్టపడి వచ్చిన వాళ్ళండి, వాళ్ళకున్న కొంతలో నాకు పంచుకుంటూ మమ్మల్ని కాపాడుకుంటూ ఒకరినొకరు కాపాడుకుంటూ నిలబడి ఈ రోజు మనీ నిలదొక్కున్నాం అండి. నేను నా భార్య, తను కష్టపడుతుంది. ఇప్పుడు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఓన్లీ తను నేను ఇంకొక ముగ్గురు నలుగురు కలిసి దీన్ని ఇంత దూరం తీసుకొచ్చామండి. ఈ రోజు నేను మళ్ళీ సినిమాలకు వచ్చేసాను. అందుకే ఈ రోజు నేను నిలబడిపోతే ఇది నా పిల్లలకి చెప్పేది కరెక్ట్ కాదు, ఎవరికి కరెక్ట్ కాదు. ఇన్నాళ్ళు గమ్మునున్నాను ఓకే, కానీ వాళ్ళ నాన్న ఆస్తుల కోసం కొట్లాడుతున్నాడా, మంచి కోసం నిలబడుతున్నాడా అనేది ఈ రోజు మీకు సాయంత్రం వచ్చిన ప్రూఫ్స్ అన్ని వదులుతాను.
సార్, ఎవరు ప్రభావితం చేస్తున్నారు సార్?
మా నాన్న మీద గన్ను పెట్టి కాల్చే వినయ్కి మా అన్నకి సాయంత్రం ప్రతిదీ చెప్తాను.
ముఖ్యంగా సార్, సార్ ఎవరు ప్రభావితం చేస్తే అలా మారుతున్నారు సార్ మోహన్ బాబు గారు? ఎవరు ప్రభావితం చేస్తున్నారు?
సార్
పోలీసుల ముందు అటెండ్ అవుతున్నారు.
చెప్పాను కదండి, వినయ్ అండ్ మా అన్న విష్ణు అని.
ఇప్పుడు సిపి ఆఫీస్కి వెళ్తున్నారా? సిపి ఆఫీస్కి వెళ్తున్నారా సార్?
ఓకే ఓకే, పోలీసుల ముందు అటెండ్ అవుతున్నారు ఇప్పుడు మనోజ్ గారు.
సార్ సిపి ఆఫీస్కి వెళ్తున్నారా చెప్పండి.
అవునండి, నన్ను హాజరుపరచమన్నారు, 10:30 రమ్మన్నారు. మీరందరూ చూశారు. నాకు మొన్న ఫస్ట్ రోజు తగిలి బాగా నొప్పి వచ్చింది, మెడ కాలు. 3 వారాల క్రితం ఫైట్ లో నాకు మజిల్ టేర్ అయింది. మధ్యాహ్నానికి బానేసే ఎవరిని కొట్టాను సార్? నా పిల్లల్ని కొట్టానా, నా భార్యను కొట్టానా, మా అమ్మని కొట్టానా, మా నాన్నని కొట్టానా? ఇవన్నీ నీ మధ్యాహ్నం బ్యాలెన్స్ అందరినీ కొడుతున్నాను, పొన్నాలు కొడుతుంటే సీసీటీవీలు తెప్పిండి సార్. అది దొంగతనం చేసింది నేను కాదు సార్, అది తెప్పిండి సార్ అంతా. అప్పుడు మాట్లాడదాం సార్, మనోజా ఎవరా అని
ఓకే ప్రెస్ మీట్ ఎక్కడ పెడతారు సాయంత్రం?
చెప్తానండి. నాకు ఇంకా కొంచెం క్లారిటీ రావాలి. కమిషన్ ఆఫీస్కి వెళ్తాను, వాళ్ళని కలుస్తాను, రిక్వెస్ట్ చేసుకుంటాను, మాట్లాడుకొని వాళ్ళు ఏం చెప్తారు.
ఓకే. నిన్న చొక్కా చినిగింది, నిన్న ఎవరు దాడి చేసి చెప్పలేదు.
ఇక కాసేపట్లో రాచకొండ సిపి కార్యాలయానికి manchu manoj, ఆయన సతీమణి మౌనిక, విష్ణు కూడా హాజరవనున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ రవిచంద్ర అందిస్తారు. రవిచంద్ర, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి? మరోపక్క హాజరవ్వాల్సిన మోహన్ బాబు ఆసుపత్రిలో ఉన్నారు, ఏంటి ఆయన కూడా విచారణకు హాజరవుతారా లేదా, ఏంటి సంగతి?
సునీత, అయితే manchu manoj కాసేపట్లో సిపి సుధీర్ బాబు ముందు హాజరవుతారు. ఆయన వాంగ్మూలం, ఆయన స్టేట్మెంట్ ఇస్తారు. అయితే కొద్దిసేపటి క్రితం ఆయన బయలుదేరే ముందు, జల్లపల్లి నుంచి బయలుదేరే ముందు ఆయన మీడియాతో మాట్లాడారు. ఆయన మీడియా ముందు కన్నీళ్లు పెట్టుకున్నారు. జరిగినట్లు సంఘటనకు దురదృష్టకరమైన సంఘటన, ముఖ్యంగా మా నాన్న ఇలా ప్రవర్తించడం, అసలు మా నాన్న మా నాన్న కాదు, ఇప్పుడు కనిపించిన మా నాన్న మా నాన్న కాదండి, మా నాన్న మంచోడంటూ కూడా చెప్పుకొచ్చారు. మళ్ళీ ఇప్పుడు కనిపిస్తున్న మా నాన్న మా నాన్న కాదంటున్నారు. మరి ఎవరైనా ప్రభావితం చేస్తున్నారా మీ నాన్న అంటే అదంతా 5:30 గంటలకు, సాయంత్రం 5:30 గంటలకు మీడియా ముందు చెబుతాను, ఇంకా చాలా విషయాలు ఉన్నాయి చెప్పేదంటున్నారు. ఇవాళ సంచలన విషయాలు చెప్తానంటూ manchu manoj చెప్తున్నారు. 5:30 గంటలకు ప్రెస్ మీట్ ఉంటుందని చెప్తున్నారు. ఇప్పటికే ఈ అంతకంటే ముందు సిపి సుధీర్ బాబును కలిసిన తర్వాత ఆ తర్వాత ఆయన ప్రిపేర్ అవుతారు. సాయంత్రం 5:30 గంటలకు ఎక్కడ పెడతారన్న విషయాన్ని కూడా క్లారిటీ ఇవ్వలేదు. ప్రెస్ మీట్ ఎక్కడ పెడతారు ఏంటని, ఎందుకంటే జలపల్లిలో పెడితే మరి అది మరో వివాదం అవుతుంది, మరి ఇంకెక్కడ పెడతారన్న క్లారిటీ కూడా ఇంకా ఇంతవరకు అయితే స్పష్టం చేయలేదు. మొత్తానికి ఆయన చాలా అంశాలు చెప్పుకొస్తున్నారు. జర్నలిస్టులకు సారీ చెప్పారు. దాంతోపాటు కూతురు, సొంత కూతురు విషయంలో కూడా చాలా వీళ్ళ ప్రవర్తన సరైంది కాదు, మా నాన్న ప్రవర్తించడం కావచ్చు, కుటుంబ సభ్యులు అలా ప్రవర్తించడం సరైంది కాదని చెప్తున్నారు. ఒకవేళ నేను తాగి మాట్లాడినట్టు, తాగి కొట్టినట్టు, కొంతమందిని కొట్టినట్టు చెప్తున్నారు కదా, మోహన్ బాబు గారు నిన్న ఆడియోలో చెప్పారు కదా, అదే అంశానికి సంబంధించిన సీసీ ఫుటేజ్ ని ఎందుకు బయట పెట్టట్లేరు? ఆ సీసీ ఫుటేజ్ ని ఎందుకు మాయం చేశారు? నేను మిస్బిహేవ్ చేసినట్లు సీసీ ఫుటేజ్ ఉంటది కదా, అందులో మీరు మిస్బిహేవ్ చేశారా, నేను తప్పుగా ప్రవర్తించాను అన్న అంశాన్ని సీసీటీవీలో నిక్షిప్తమైంది. ఆ సీసీ ఫుటేజ్ ని బయటపడితే తెలుస్తుంది, బయట పెడితే తెలుస్తుంది. ఈ అంశాన్ని పోలీసులు కూడా సీసీటీవీ ఫుటేజ్ ని బయటకు తీసుకురాలేకపోయారన్న అంశాన్ని చెప్పుకొస్తున్నారు. ఈ రోజు చూస్తున్నట్టు ఇలాంటి సంఘటనలు బాధ కలుగుతుందని చెప్తున్నారు. ఇలాంటి రోజు వస్తుందని కూడా కలలో కూడా ఊహించలేదన్న అంశాన్ని చెప్తున్నారు. అంతేకాకుండా తాను తన భార్య చాలా కష్టపడి ఎదుగుతున్నాం, అటు ఇండస్ట్రీలో కావచ్చు, చాలా ఇబ్బందులు, ఆర్థికంగా కూడా నేను చాలా ఇబ్బందులు ఉన్నానని చెప్పుకొస్తున్నారు. అంటే దీన్ని బట్టి ఏంటంటే ఆయన నేను చాలా ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాను, అంటే మా నాన్న సపోర్ట్ లేదు, మా కుటుంబ సభ్యుల సపోర్ట్ లేదు అనేది పరోక్షంగా చెప్పుకొచ్చారు. ఎందుకంటే మోహన్ బాబుకు ఆర్థికంగా ఉన్నటువంటి ఒక వ్యక్తి, ఆర్థికంగా సినీ ఇండస్ట్రీలో కొన్నేళ్ల నుంచి ఆర్థికంగా బాగా ఎదిగినటువంటి వ్యక్తి, అంత ఆర్థికంగా ఉన్నటువంటి ఒక తండ్రి నాకు సపోర్ట్ చేయలేదనే అంశాన్ని ఆయన పరోక్షంగా చెప్పినట్లు అర్థమవుతుందని చెప్పుకోవచ్చు. manchu మనోజ్కు ఆర్థికంగా మోహన్ బాబు సపోర్ట్ చేయలేదు, అందుకే మేము కొన్ని టాయ్స్ బొమ్మలు గీసే విధంగా కొన్ని బొమ్మలు అమ్ముకునే విధంగా మేము ఈ విధంగా కష్టపడుతున్నాం, భార్యాభర్తలను కష్టపడి సంసారాన్ని వెల్లదీస్తున్నాం అంటూ చెప్పుకొస్తున్నారు. అయినప్పటికీ మోహన్ బాబు నుంచి సపోర్ట్ లేదని చెప్తున్నారు. అంతేకాకుండా మా అమ్మ ఆ ట్రీట్మెంట్ విషయంలో కూడా వీళ్ళు అబద్ధాలు ఆడారు. ఆమెను హాస్పిటల్లో అడ్మిట్ అయినా అని చెప్పారు. హాస్పిటల్లో చూపించి వెంటనే వచ్చేసారు, అడ్మిట్ కాలేదు. ఇవన్నీ తప్పుడు ఆరోపణలు, తప్పుడు స్టేట్మెంట్లు ఇస్తున్నారు. నా మీద కావాలని ఈ విధంగా కక్షపూరితమైనట్టుగా వాతావరణాన్ని సృష్టించారు. నన్ను తప్పు, నా ప్రవర్తన తప్పుగా ఉందన్నట్టు విధంగా వీళ్ళు చిత్రీకరిస్తున్నారు. ఈ అంశాలన్నీ 5:30 గంటలకు చెప్తాను, ఇంకా చాలా విషయాలు ఉన్నాయి చెప్పేది, అవన్నీ కూడా క్లారిటీగా చెప్తానంటూ manchu manoj చెప్తున్నారు. కాసేపట్లో సిపి సుధీర్ బాబు దగ్గరికి manchu manoj వచ్చేసి ఆయన వాంగ్మూలం ఇస్తారు. ఏం జరిగిందంటే నిన్న జరిగినటువంటి సంఘటన, ఎందుకంటే నిన్న మోహన్ బాబు జర్నలిస్టుల మీద దాడి చేసేట్టుగా ముందు manchu మనోజ్కు తెలుసు, చేసిన తర్వాత కూడా తెలుసు. ఇన్సైడ్ ఏం జరిగింది, అసలు ఎందుకు ఈ వివాదాలకు తెరదీశారు, కేసులు ఎందుకు పెట్టారు, మీరెందుకు పెట్టారు, మీ తండ్రి ఎందుకు పెట్టారన్న అంశాన్ని సిపి దగ్గరికి, సిపి ముందు చెప్పాల్సిన అవసరం ఉంది. సిపి కూడా ఇవాళ 10:30 గంటలకు రమ్మన్నారు. 10:30 గంటల తర్వాతనే manchu manoj జల్పల్లి ఇంట్లో నుంచి మోహన్ బాబు ఇంట్లో నుంచి బయటకు వెళ్లారు. కాస్త ఆలస్యం అవుతుందన్న అంశాన్ని కూడా ఆయన మీడియా ముందు చెప్పారు. పోలీసులు కూడా ఈ అంశాల్లో ఒక విధంగా క్షమించాలని చెప్పారు. పోలీసులకు అంటే లేట్ అవుతుంది, దాంతో పాటు పోలీసులకు కూడా సపోర్ట్, అంటే పోలీసులకు ఈ వివరణ ఇచ్చారని చెప్పుకోవచ్చు. మొత్తానికి మరీ కొద్దిసేపట్లోనే సిపి సుధీర్ బాబు ముందుకు manchu manoj వచ్చేసి ఆయన వాంగ్మూలం, ఆయన స్టేట్మెంట్ ఇచ్చి మళ్ళీ తిరిగి ఆ తర్వాత ఎక్కడ పోతారో కూడా తెలిసే అవకాశం లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 5:30 గంటలకు ప్రెస్ మీట్ ఉందని చెప్తున్నారు. మరి 5:30 గంటలకు ఎక్కడ ప్రెస్ మీట్ పెడతారన్న అంశాన్ని కూడా మీడియాకు వస్తుంది. 5:30 గంటలకు సంచలన విషయాలు చెప్తారని చెప్పుకొస్తున్నారు సునీత.
Okay, రైట్ రవిచంద్ర.